కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడతలేవు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ప్రజలు ఎక్కడ కూడా సహించరు. అసలు ఇందరు వెళ్ళి సభలో మాట్లాడినామంటే ఇలా నువ్వు అనుకోవచ్చు, ఏదో క్షమాపణ చెప్పి నివాళులు అర్పిస్తే అమాయక గిరిజనులు ఆదివాసులు మర్చిపోతారు అనుకుంటాం. అవి రక్తపు మరకలతోటి కాంగ్రెస్ పార్టీ గుర్తుగా ఉంటాయి. మీరు కాల్చియల్లా కేవలం ఒక పదమూడో పదిహేను మందికో ఇండ్ల పట్టాలు ఇచ్చి అమరవీరులు వందల మంది చనిపోయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడినావు. రికార్డు తీస్తే మరి నువ్వు పదమూడు మందికో పదిహేను మందికో పట్ట ఎందుకు ఇచ్చినట్టు? మరి వందల మంది చనిపోయినా నువ్వే చెప్పినావు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా. ఇలా ముఖ్యమంత్రిగా అయిపోయిన తర్వాత మారిపోయినావా? అధికారం ఉంటే ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడితే ఇలా ఎవరు సహించరు. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు పోయి ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాం పది నియోజకవర్గాలలో. మీరు కొత్తగా తెచ్చిన తర్వాతనే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రారంభోత్సవాలు చేయండి, భూమి పూజలు చేయండి. మేం చేసిన పనులకు మరి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఈ రకంగా చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఇవాళ కూడా మేము అర్థం చేసుకున్నారు. ఆదిలాబాద్ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఒక్క ఆదివాసుల మీద ప్రేమతోటో, ఆదిలాబాద్ జిల్లా మీద ప్రేమతోటో, లేకుంటే దత్తకు తీసుకుంటానని చెప్పి ఆనాడు చెప్పినాం. ఇలా దత్తత తీసుకున్నావు ముఖ్యమంత్రిగా, ఏం చేసినామని అడుగుతున్నాం. ఒక్క స్మృతి వనానికి కోటి రూపాయలు తప్ప ఆదిలాబాద్ జిల్లాకి ఇప్పటిదాకా నువ్వు ఏమి ఇచ్చినావు అడుగుతున్నావు. ఏ దత్తత తీసుకున్నావు అని చెప్పుకోవటానికే మనకి వస్తుందా? ఇప్పుడు కూడా నువ్వు ప్రేమతోటి ఆదిలాబాద్ జిల్లా ప్రజల దగ్గరికి రాలే, కేవలం పార్లమెంట్ ఎన్నికల ప్రచారం కొరకు వచ్చినావు. రేపు నీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఇప్పుడు ఏం చెప్తున్నావు? మొన్న ఏం చెప్పినావు? నేను గెలిచిన వెంటనే చేస్తాను. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అవుతాయని చెప్పి ఇది మోసం కాదా? ప్రజల్ని నమ్ముతారా? కాంగ్రెస్ పార్టీని నిన్ను బండకెత్తుతారు. అందుకొరకే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు కాదు, నీ రేట్ ఎంత రేవంత్ రెడ్డిని అందరు అడుగుతున్నారు. అందుకొరకే నువ్వు మాట్లాడతావు పార్లమెంట్లో అంతా తొమ్మిది గెలిచిండ్రు, పన్నెండు గెలిచిండ్రు, అమ్ముకున్నారని మాట్లాడుతున్నావు. నువ్వు ఓటుకు నోటిచ్చి దొరికిన దొంగవు, పట్టపగలు దొరికిన దొంగ, జైలుకు పోయిన దొంగ నువ్వు. ఇలా కేసీఆర్ గురించి మాట్లాడతావు. తెలంగాణ పదం, తెలంగాణ వాదం మాది వినిపించేదే మా పార్టీ తప్ప మేము ఎప్పుడు అమ్ముకున్నాం? నువ్వు ఓటుకు నోటుకు అమ్ముకు అమ్మును కొనుగోలు చేసేది పచ్చ కామర్లోనికి అంత పచ్చనే కనబడుతుంది. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఇలా కేసీఆర్ గారు లేకపోతే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయిన మంత్రులైన మతించుకోండి. ఇలా మేము మీకు బంగారు పల్లెంలో తెలంగాణ తెచ్చి అప్పచెప్పినాం తప్ప ఇంకొకసారి మాట్లాడేటప్పుడు నీ వీపు నువ్వు చూసుకొని మాట్లాడు, లేకపోతే ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో మిమ్మల్నే బొంద పెడతారు, మీ కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారని చెప్పి నేను ఈ సభంగా ఈ ఈ పత్రికాముఖంగా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నా.
సీదా సీదా ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి పైన, కేసీఆర్ గారి కుటుంబం పైన మాట్లాడే ముందు నీ కుటుంబం గురించి, నీ చరిత్ర గురించి, నువ్వు ఒక బ్రోకరు, నువ్వు ఒక జోకరు. ఇలా బ్రోకర్ దందాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏంటంటే నిజంగా ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. ఇటువంటి కనీసం ముఖ్యమంత్రి అన్న మారుతారు అనుకున్నారు, అదే బ్రోకరిజం, అదే జోకర్ మాటలు మాట్లాడుతున్నావు. ఇంకోసారి మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం.